హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి. కొన్ని కారణాల వల్ల తొందరగా అప్లోడ్ చేయలేకపోతున్నాను. లాస్ట్ మంత్ పదిహేడో తారీఖున అంటే జూన్ పదిహేడో తారీఖున మేము శ్రీవారి సేవకి వెళ్ళాము. నేనైతే ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైము జనవరిలో వెళ్ళాను, జనవరి ఫస్ట్న వెళ్ళాను. అప్పటికి ఇప్పటికీ కొన్ని చేంజెస్ అయితే జరిగాయండి. ఆ చేంజెస్ గురించి మాకు మొదటి రోజు ఏం డ్యూటీ వేశారు, ఇంకా సెకండ్ డే కూడా ఏం డ్యూటీ వేశారు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రిపోర్టింగ్ ఎక్కడ అవ్వాలి, ఎలా అవ్వాలి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము శ్రీవారి సేవకి ఎలా బుక్ చేసుకున్నాం అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఆల్రెడీ ముందు వీడియోస్లో మీకు చెప్పాను ఎలా బుక్ చేసుకోవాలనేది. ఈ వీడియోలో కూడా ఇంకోసారి చెప్తాను, మేము ఎలా వెళ్ళాము, ఎలా బుక్ చేసుకున్నాం అనేది కూడా మీకు చెప్తాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అవసరమైన వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఇంకా నేనైతే బ్యాగ్ అయితే సర్దేసుకున్నానండి. మేము జూన్ సెవెంటీన్త్న వెళ్ళాము, అంటే సిక్స్టీన్త్నే మేము రెడీ అయిపోయాము, ఒకరోజు ముందుగా వెళ్ళాము. మేము బుక్ చేసుకున్న ట్రైన్ అయితే క్యాన్సిల్ అయ్యింది. కాకినాడకి బుక్ చేసుకున్నాము. అదైతే సెవెంటీన్త్ మార్నింగు అక్కడ రీచ్ అయ్యే వాళ్ళమి, కానీ అది క్యాన్సిల్ అవ్వడం వలన వందే భారత్కి అయితే బుక్ చేసుకున్నాము. మేము ఇంకా సండే రోజు ఈవినింగ్ టూకి మాకు వందే భారత్. మేము ఇంకా సండే నైటే వెళ్ళిపోయాము. మాకైతే మండే రిపోర్టింగ్ డే. అయితే ఆ రోజు నైటు అక్కడ ఉండనిస్తారా లేదనేది నేను ముందుసారి మే నెలలో వెళ్ళాను కదా తిరుపతి, అప్పుడైతే కనుక్కున్నాను. అక్కడ ఏం చెప్పారంటే, మీకు లాకర్స్ ఉంటే కనుక వెంటనే మీకు లాకర్స్ ఇచ్చేస్తాము అని చెప్పారు. ఆ ధైర్యంతోనే ఇంకా వెళ్ళిపోయాము. లాకర్స్ అయితే ఇవ్వలేదండి, ఎందుకంటే ఒక ముగ్గురు మిస్ అయ్యాము. లాకర్స్ ఇవ్వాలంటే అలాట్మెంట్ జరగాలి, అలాట్మెంట్ అవ్వాలంటే అందరం తప్పనిసరిగా ఉండాలి. అందుకనే కీస్ అయితే ఇవ్వలేదు. ఎలాగోలా ఇంకా సేవా సదన్ వన్లోనే అడ్జస్ట్ అయ్యారు మార్నింగ్ వరకు. మాకు వందే భారత్ ట్రైను విజయవాడ నుంచి టూ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యింది. రేణిగుంటకి ఎయిట్ are eight థర్టీకి అయితే రీచ్ అయిపోయాము మేము. మేము టెన్ మెంబర్స్ కూడా ఇక్కడ ఏలూరు నుంచి అయితే బయలుదేరాము. మా ఫ్రెండు హైదరాబాద్ నుంచి వచ్చింది. మేము ఇంకా ఎయిట్ థర్టీకి రేణిగుంటలో రీచ్ అయిపోయాక నేనైతే తిరుపతిలో ఉండిపోయాను విష్ణు నివాసంలో. మా సిస్టరు ట్రైన్ మిస్ అయ్యారు, నెక్స్ట్ ట్రైన్కి వచ్చారు. తను వచ్చే వరకు నేను విష్ణు నివాసంలో ఉండిపోయాను. ఇంకా మా ఫ్రెండ్ కూడా హైదరాబాద్ నుంచి మార్నింగు ఫోర్ ఓ క్లాక్కి వచ్చింది. మా ముగ్గురు వలన వాళ్ళకైతే లాకర్ కీస్ ఇవ్వలేదు, ఎందుకంటే అందరం ఖచ్చితంగా ఉండాలండి రిపోర్టింగ్ టైంలో, అందరం ఉంటేనే రిపోర్టింగ్ అవుతుంది. మా ట్రైన్ క్యాన్సిల్ అవ్వడం వలన కొంచెం మా ప్లానింగ్ అయితే మారడం వలన కొద్దిగా అయితే ఇబ్బంది పడ్డాము.
మేము ముగ్గురం కిందన ఉండిపోవడం వలన మిగతా వాళ్ళు అయితే సేవా సదన్ వన్కి నైన్ కల్లా వెళ్ళిపోయారు. వాళ్ళకైతే ఇంకా లాకర్స్ ఇవ్వమన్నారు, బయట ఎక్కడైనా లాకర్స్ తీసుకోమన్నారు. ఆ రోజు సండే చాలా క్రౌడ్ ఎక్కువ ఉందండి, అసలు ఎక్కడా ఖాళీ లేదు. మాడ వీధుల్లోనైనా ఉండడానికి అసలు ప్లేస్ లేదు. ఎలా ఏంటి అనుకున్నాము, కొంచెం టెన్షన్ పడ్డాము. తర్వాత సేవా సదన్ వన్లోనే ఉండనిచ్చారు. ఇంకా మార్నింగ్ వరకు అక్కడే ఉన్నాము. కానీ అలా అయితే వెళ్ళకండి, ఎవరు మిస్ అయినా నైట్ పూట ఇబ్బంది పడాలి. అందరూ ఒకసారే వెళ్ళండి. ఒక్కోసారి గ్రూప్లో మెంబర్స్ వేరే వేరే చోట్ల నుంచి రావచ్చు కదా, కొంచెం లేట్ అవ్వచ్చు. అలాంటప్పుడు నైట్ టైం అయితే ఇబ్బంది పడతాము. పగలైతే నో ప్రాబ్లం, సేవా సదన్ టూలో రిపోర్టింగ్ డే కాబట్టి ఉండొచ్చు. ఆ రోజు చాలా గ్రూప్స్ రిపోర్ట్ అవుతూనే ఉంటాయి కాబట్టి అక్కడ వెయిట్ చేయొచ్చు. అక్కడ ఎలాంటి ప్రాబ్లము ఉండదు, ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇంకా మేము మార్నింగ్ సిక్స్ కల్లా అందరం సేవా సదన్ టూకి వచ్చేసాము, లెవెన్ మెంబర్స్ కూడా. ఇంకా రిపోర్టింగ్ మాకు సిక్స్ థర్టీకి ఇలా అయిపోయింది. ఫస్ట్ ఒక బ్యాచ్ అయింది, సెకండ్ మా బ్యాచ్ అయింది. ఇంకా లాకర్ కీస్ అవన్నీ ఇచ్చేసారు. ఇంకా మేము రూమ్కి వెళ్ళి ఇంకా స్నానం అది చేసేసుకొని ఫ్రెష్ అయిపోయాము. రిపోర్టింగ్ అనేది morning six to evening five వరకు ఫస్ట్ డే జరుగుతుందండి. ఈ లోపల ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు, అందరూ ఉండేటట్లే చూసుకోండి. ఈ సేవా బుకింగ్ అనేది త్రీ మంత్స్ ముందే ఉంటుంది ఆన్లైన్లో. Every month twenty sixth or twenty సెవెంత్న release అవుతాయండి. చాలామంది నన్ను అడుగుతున్నారు ఈ క్వశ్చన్, ఎలా బుక్ చేసుకోవాలని. ఎవ్రీ మంత్ మనకి ట్వంటీ సిక్స్త్ ఆర్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ అవుతుంది శ్రీవారి సేవ బుకింగు. మూడు నెలల ముందు మనం బుక్ చేసుకోవాలి. ఇదైతే ఆన్లైన్ బుకింగ్ అండి. మేమైతే ఆన్లైన్లోనే బుక్ చేసుకొని వెళ్ళాము. ఇక్కడ వైట్నర్ వేసేసారు కదా, ఇదైతే ఇది వరకు ఉన్న రూలు, ఈ రూల్ అయితే ఇప్పుడు మార్చేశారు. ఆ గ్రూప్లో ఎవరైనా మిస్ అయితే వేరే వాళ్ళని తీసుకువెళ్ళి మనం రిపోర్ట్ అవ్వచ్చు, కానీ ఇప్పుడైతే ఆ రూల్ లేదు. మీరు శ్రీవారి సేవకి ఆన్లైన్ రిజిస్ట్రేషను ఎలా అవ్వాలనేది ఇందులో స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఇదైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి చదవండి, మీకు అర్థమవుతుంది. నెట్ సెంటర్కి వెళ్ళినా సరే బుక్ చేస్తారు. శ్రీవారి సేవ వాలంటీర్ సేవకి బుక్ చేయమంటే చేస్తారు. మేము బుక్ చేసుకోగలం అన్న వాళ్ళు ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ బుక్ చేసుకోవచ్చు. హై హై స్పీడ్ ఇంటర్నెట్ అయితే ఉండాలండి. ఇదైతే క్లియర్గా ఒకసారి చదవండి, స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ప్రతిదీ అర్థమవుతుంది. మన బుకింగ్ అనేది మూడు నెలల ముందు జరుగుతుంది కాబట్టి అప్పటికి కొంతమంది రావచ్చు, రాకపోవచ్చు కొన్ని కారణాల వల్ల.
ఎవరైనా డ్రాప్ అయితే కనుక వాళ్ళని వదిలి మిగతా వాళ్ళు వెళ్ళండి. ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళండి, వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని మాత్రం తీసుకువెళ్ళొద్దు. ఇవేనండి సేవా సదన్ వన్, సేవా సదన్ టూ. మనం సేవా సదన్ టూలో రిపోర్టింగ్ అవ్వాలి. వీళ్ళందరూ రిపోర్టింగ్ అవ్వడానికి వచ్చిన వాళ్ళే. మనం శ్రీవారి సేవకి బుక్ చేసుకున్న పీడిఎఫ్ ఉంటుంది కదా, ఆ పీడిఎఫ్ అయితే ప్రింట్అవుట్ తీసుకోవాలి. మనం ఎంతమంది అయితే బుక్ చేసుకుంటామో అంతమంది నేమ్స్ అందులో ఉండాలి. ఆ ప్రింట్అవుట్ మాత్రమే తీసుకువెళ్ళాలి. ఆ ప్రింట్అవుట్ తీసుకువెళ్తేనే అక్కడ రిపోర్టింగ్ అనేది జరుగుతుంది. టీమ్ మెంబర్స్ ఖచ్చితంగా ఒరిజినల్ ఆధార్ కార్డులు తీసుకువెళ్ళాలి. టెంపుల్ డ్యూటీకి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలండి, అందుకనే ఒరిజినల్స్ తీసుకువెళ్ళండి. రిపోర్టింగ్ అయిపోయిన తర్వాత మనకి ఐడి కార్డ్స్కి అక్కడే ఫోటో తీస్తారు. ఫోటో తీసిన తర్వాత మనకి స్కార్ఫ్లను ఇంకా ఐడి కార్డులు అయితే ఇస్తారు. మేము ఇక్కడ స్కార్ఫ్లు ఐడి కార్డులు అయితే తీసుకుంటున్నాము. స్కార్ఫ్లు ఐడి కార్డులు తీసుకున్నాక మాకు లాకర్ కీస్ అయితే ఇచ్చారు. లాకర్ కీసు సేవా సదన్ వన్లో లేడీస్కి ఇస్తారు, సేవా సదన్ టూలో జెంట్స్కి అయితే ఇస్తారు. మా గ్రూప్లో ముగ్గురు జెంట్స్ ఉన్నారు, మిగతా వాళ్ళం లేడీస్. మా లేడీస్ లాకర్ కీస్ అనేవి సేవా సదన్ వన్లో తీసుకున్నాము. లాకర్ కీస్ అనేవి చాలా జాగ్రత్తగా ఉంచాలండి. ఎవరు లాకర్ కీ పోయినా ఫైవ్ హండ్రెడ్ అయితే ఫైన్ వేస్తారు. ఇంకా లాకర్ కీస్ అయితే తీసుకొని ఇంకా మేము మా రూమ్స్లోకి వెళ్ళిపోయాము. మాకు సెకండ్ ఫ్లోర్లో వచ్చాయి రూమ్స్. బెడ్స్ అయితే చాలా నీట్గా ఉంటాయండి. ఇంకా మేమే ఫస్ట్ వెళ్ళాం కాబట్టి నేనైతే వీడియో తీశాను. చాలా నీట్గా ఉంటాయి. ఇంకా అందరూ వచ్చాకైతే కొంచెం చూడలేము, ఇంకా ఆడవాళ్ళు ఉన్న ప్లేస్ ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇవన్నీ మనకి సత్సంగంలో ఇప్పుడు నేరాలు ఘోరాలు అని మనకి ఇంకా ఎల్ఈడి స్క్రీన్ మీద అయితే చూపిస్తున్నారండి కొంతమంది చేసే మిస్టేక్స్. ఎందుకంటే ఎక్కువగా చేసే మిస్టేక్స్ ఏంటంటే ఈ ఐరన్ రాడ్ల మీద నీరు కారుతూ ఉన్న తడిబట్టలు అయితే వేసేస్తూ ఉంటారు. చాలామంది జారి పడిపోతూ ఉంటారు. మేము ఇంకా రూమ్కి రాగానే ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయిన తర్వాత కాజు కటింగ్కి వెళ్ళాము. మేము సండే వెళ్ళాం కదా, మండే రిపోర్టింగ్ అయ్యాము. సండే హాలిడే, మండే కూడా ఆ రోజు హాలిడే. ఇంకా ట్యూస్డే ఇంకా ఏకాదశి. చాలా క్రౌడ్ ఉంది. మమ్మల్ని వెంటనే డ్యూటీస్లోకి జాయిన్ అవ్వమన్నారు. అందుకనే మేము కాజు కటింగ్కి వెళ్ళాము. జెంట్స్ ఏమో అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళి సాంబార్ అన్నం అయితే వడ్డించారు. నార్మల్గా అయితే రిపోర్టింగ్ రోజున మనకి ఎలాంటి డ్యూటీలు వేయరండి. ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉండడం వలన తొందరగా రిపోర్టింగ్ అయిన వాళ్ళందరినీ డ్యూటీస్లో జాయిన్ అవ్వమన్నారు. మేము కాజు కటింగ్ దగ్గరికి వెళ్ళి ఇంకా కాజు కటింగ్ అయిపోయిన తర్వాత లంచ్ కూడా చేసేసి పూలమాలల దగ్గరికి వచ్చాము. పూలమాలలు ఉంటే ఏమైనా హెల్ప్ చేద్దామని, కానీ అప్పటికే కట్టేశారు. ఇంకా ఆగిపోయాము. ఈవినింగ్ సత్సంగానికి కూడా ఎలాగో వెళ్ళాలి కదా అని ఆగిపోయాము.
ఈవినింగు సిక్స్ ఓ క్లాక్కి సత్సంగం జరుగుద్దండి, స్టార్ట్ అవుద్ది. ఫస్ట్ డే అందరము వెళ్ళాలి సత్సంగానికైతే. నెక్స్ట్ డే నుంచి లీడర్స్ వెళ్తే సరిపోతుంది. సత్సంగంలో రూల్స్ అన్నీ చెప్తారండి. డ్యూటీస్ ఎలా అలౌట్ చేస్తారు, టెంపుల్ డ్యూటీ ఎలా వేస్తారు అనేది ప్రతిదీ చెప్తారు. మనల్ని మోటివేట్ చేస్తూ ఉంటారు. మనం చెయ్యకూడని పనులు కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా చెప్తారు. మేము ఇదివరకు వెళ్ళినప్పుడు నార్మల్గానే చెప్పారు, ఇలా ఎల్ఈడి స్క్రీన్ మీద చూపించలేదు. ఈసారి మాత్రం క్లియర్గా ఎల్ఈడి స్క్రీన్ మీద చూపిస్తున్నారు. ఇది వరకు వాళ్ళే అన్ని డీటెయిల్డ్గా చెప్పేవాళ్ళు, ఇప్పుడు మాత్రం వాళ్ళ వర్క్ ఈజీ అయ్యింది అనుకోవాలి. ఎందుకంటే చక్కగా ఎల్ఈడి స్క్రీన్ మీద చూపిస్తున్నారు కాబట్టి అందరికీ అర్థమవుతుంది. శ్రీవారి సేవకి ఎలా బుక్ చేసుకోవాలి, అక్కడ ఎలాంటి వర్క్స్ ఉంటాయి, ఎలాంటి డ్యూటీస్ అలర్ట్ చేస్తారు, అవన్నీ చెప్తారు. అలాగే లాస్ట్లో నేరాలు ఘోరాలని ఒక షో అయితే చూపిస్తారండి. అవి ఏంటో కాదు, మనం చేసినవే. శ్రీవారి సేవకి వచ్చిన శ్రీవారి సేవకులు చేసిన మిస్టేక్స్ వల్ల జరిగిన విషయాలన్నీ చెప్తారు. వాటికి ఎంతెంత ఫైన్ వేశారనేది కూడా చెప్తారు. ఇక్కడ స్క్రీన్ మీద చూపించేవి నేరాలు ఘోరాల గురించేనండి. వాళ్ళు కూడా మనకి నవ్వుతూనే చెప్తారు, కోపంగా ఏమి చెప్పరు, మనమే అర్థం చేసుకోవాలి. కానీ ఈ మిస్టేక్స్ రిపీటెడ్గా చేస్తూనే ఉంటున్నారు. నేను ముందు వెళ్ళినప్పుడు అవే మిస్టేక్స్, ఇప్పుడు కూడా అవే మిస్టేక్స్. బట్టలు అయితే విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ ఆరేసేస్తున్నారండి. ఆ మిస్టేక్ అయితే రిపీటెడ్గా జరుగుతూనే ఉంటుంది ఎన్నిసార్లు వాళ్ళు చెప్పినా సరే. ఇంకా కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా జరిగేది దర్శనం కోసం. దర్శనానికి తొందరగా వెళ్ళిపోవాలి, రోజు దర్శనం చేసుకోవాలి అనే ఆశతో కొన్ని మిస్టేక్స్ అయితే చేసేస్తూ ఉంటారు. అతి ముఖ్యమైన మిస్టేక్ అండి. ఈ మిస్టేక్ చేయడం వలన మీ గ్రూప్ అయితే బ్లాక్ అయిపోతుంది. మనం భక్తులుగా తిరుమల వెళ్ళేటప్పుడు ఆర్జిత సేవలకి లక్కీ డిప్ అయితే వేస్తాము సిఆర్ఓ ఆఫీస్ దగ్గర. మనం తిరుపతి దర్శనానికి భక్తులుగా వెళ్ళినప్పుడు మాత్రమే ఆర్జిత సేవలకి లక్కీ డిప్ వేయాలి. శ్రీవారి సేవకి వెళ్ళినప్పుడు మాత్రం ఆర్జిత సేవలకి లక్కీ డిప్ వేయకూడదండి. లక్కీ డిప్ వేస్తే కనుక మన గ్రూప్ అయితే బ్లాక్ అయిపోతుంది. ఎవరో ఒక గ్రూప్ అయితే అలా ఆర్జిత సేవలకి లక్కీ డిప్ వేశారంట, వెంటనే వాళ్ళ గ్రూప్ అయితే బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే ఆ సెవెన్ డేస్ మనం సేవలో ఉన్నట్లు మన ఆధార్ కార్డు స్కాన్ చేయంగానే తెలిసిపోతుంది. లక్కీ డిప్ వేస్తే కనుక ఆటోమేటిక్గా మన గ్రూప్ అయితే బ్లాక్ అయిపోతుంది. ఇంకా అది ఓపెన్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డారంట. అందుకనే ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. మన లక్కీ డిప్ అయితే ఇక్కడ సేవా సదన్లోనే తీస్తారండి. ప్రతిరోజు లక్కీ డిప్ ఉంటుంది. ఒకరోజు ముందుగానే మనకి నోటీస్ బోర్డులో అంటిస్తారు. మనకి టెంపుల్ డ్యూటీ ఎప్పుడు వచ్చింది, ఏ టైంకి వచ్చింది అనేది చెప్తారు. రోజు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. సేవకి వెళ్ళిన ప్రతి గ్రూప్కి ఖచ్చితంగా టెంపుల్ డ్యూటీ అయితే వస్తుందండి.
అందుకనే లక్కీ డిప్పులు అలాంటివి మాత్రం వేయకండి. మీరు సేవకు వెళ్ళారు, సేవ మాత్రమే చేయండి, దర్శనం గురించి అసలు ఆలోచించొద్దు. ఇదివరకు వీడియోలో కూడా మీకు చెప్పాను, దర్శనం చేసుకోవాలన్న ప్రయత్నం మాత్రం చెయ్యొద్దు ఎవరు. మనకి టెంపుల్ డ్యూటీలోన చాలా బాగా దర్శనం అయితే జరుగుతుందండి. అలాగే లాస్ట్ రోజు మనకి దర్శనం కూడా ఇస్తారు. టెంపుల్ డ్యూటీలోన తనివి తీరా చూడొచ్చండి స్వామివారిని. టెన్షన్ ఏం పడకండి, సెవెన్ డేస్లో ఏదో ఒక రోజు మనకి ఆ అదృష్టం అయితే కలుగుతుంది. మాకైతే మొదటి రోజు సత్సంగంలోన లక్కీ డిప్లోనే వచ్చేసిందండి టెంపుల్ డ్యూటీ. ఎందుకంటే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ మేమే రిపోర్ట్ అయ్యాము, అందువలన ఏమో కానీ మాకైతే మొదటి రోజే లక్కీ డిప్ అయితే వచ్చేసింది. ఇది సెకండ్ డే. ఈ రోజే మాకు temple duty evening four P M to eight P M evening వచ్చిందనమాట టెంపుల్ డ్యూటీ. ఇంకా మార్నింగ్ మాకు ఎక్స్ట్రా డ్యూటీ వేశారు, ఎందుకంటే క్రౌడ్ తగ్గలేదు. ఆ రోజు ఏకాదశి, మేము వెళ్ళింది సండే. సండే ఇంకా మండే, మండే కూడా మొహరమో ఏదో హాలిడే వచ్చింది. ఇంకా ట్యూస్డే ఏకాదశి, దానివలన క్రౌడ్ మామూలుగా లేదు. అందుకే మాకు ఎక్స్ట్రా డ్యూటీ అయితే వేశారు. అక్కడ ఒకసారి వచ్చి తీసుకువెళ్ళారు మమ్మల్ని. వాళ్ళు కూడా సేవకు వచ్చిన వాళ్ళే, వాళ్ళకి టెన్ డేస్ సేవ ఉంటుంది. వాళ్ళు ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళు సెవెంటీ ఫైవ్ వరకు సేవ తీసుకోవచ్చంట. వాళ్ళే మాకు డ్యూటీస్ వేస్తూ ఉంటారు, ఆ ప్లేస్ కూడా చెప్తారు, వెళ్ళాలి. ఇదైతే శిలాతోరణం దగ్గర ఫ్రీ లైన్ అన్నమాట. మా డ్యూటీ ఇక్కడ లైన్లో వెళ్ళే భక్తులకైతే పాలు పంపిణీ చేయాలి, ఇంకా వాటర్ కూడా పంపిణీ చేయాలి. ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ అవుతుందండి. గుడి చూడండి అక్కడ ఉంది. మీకు గుడిని అయితే జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ లైన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది కూడా మాకు తెలియదు, ఎక్కడి నుంచో వస్తున్నారు భక్తులు. ఇంకా ఎంత దూరం నడవాలనేది కూడా మాకైతే తెలీదు. నిజంగా వెంకన్న స్వామి దర్శనం అంటే చాలా కష్టమైపోయింది. ఇది వరకు రోజుల్లాగైతే మాత్రం కాదు. చూడండి ఆ లైన్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందనేది. స్పెషల్ డేస్ అయితే ఇంకా దారుణంగా ఉంది. ఈ రోజైతే ఏకాదశి, అందువలన చాలామంది భక్తులైతే ఉన్నారండి. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు. సీనియర్ సిటిజన్స్కి ఇంకా హ్యాండిక్యాపర్స్కి అయితే ఆన్లైన్లోనే టికెట్స్ బుక్ అవుతాయండి. అవన్నీ తెలుసుకొని వెళ్ళండి, బుక్ చేసుకొని వెళ్ళండి. మీకు ఎవ్రీ మంత్ ఎయిటీన్త్ నుంచి మంత్ ఎండింగ్ వరకు అంటే థర్టీ వరకు టీటీడీ వాళ్ళు అన్ని టికెట్స్ రిలీజ్ చేస్తారండి. ఆన్లైన్లో చక్కగా బుక్ చేసుకోండి. మేము బుక్ చేసుకోలేము, మాకు తెలీదు అన్న వాళ్ళు నెట్ సెంటర్కైనా వెళ్ళి బుక్ చేసుకోండి. అక్కడ ఒక యాభై వంద ఇచ్చినా సరే మనం ఇక్కడికి వచ్చాక ఎలాంటి ఇబ్బందులు పడము. ఎందుకంటే నిజంగా మేము సేవకి వెళ్ళి భక్తులు పడే తిప్పలు ఇబ్బందులు చూసి నిజంగా మాకు కన్నీళ్ళు ఒక్కటే తక్కువ.
అంత ఇబ్బంది పడుతున్నారు. ఇంకా మా డ్యూటీ అక్కడ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే అక్కడే చేసేసాము. వంటశాల అని ఆ పక్కనే ఉంది, అక్కడికి వెళ్ళి అయితే టిఫిన్ చేసాము. ఇంకా మధ్యాహ్నం వెంగమాంబకి వెళ్ళి భోజనం అయితే చేసాము. శ్రీవారి సేవకి వెళ్ళే వాళ్ళకి వెంగమాంబలోనే భోజనం అండి, ఇంకా ఎక్కడ స్పెషల్గా అయితే భోజనం పెట్టరు. మీరు ఇంకా బయట తినాలంటే బయట ఇంకా హోటల్స్లో తినాలి. కొన్ని క్యాస్ట్ల వాళ్ళకైతే వాళ్ళ క్యాస్ట్ల వాళ్ళు వాళ్ళకి పెడతారు, రకరకాలు పెడతారు, చక్కగా అక్కడ తిని రావచ్చు. కొన్ని క్యాస్ట్ల వాళ్ళకి కొన్ని సత్రాలు అయితే ఉంటాయండి, అక్కడ తినొచ్చు. అందరికీ అవకాశం అయితే ఉండదండి. అవకాశం లేని వాళ్ళు ఇంకా వెంగమాంబలోనే తినాలి. అంత పెద్ద దేవస్థానంకి సేవకు వెళ్ళినప్పుడు మనం తిండి గురించి, నిద్ర గురించి, రెస్ట్ గురించి అయితే అస్సలు ఆలోచించకూడదు. ఎందుకంటే తిరుమల ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం. ఆ దేవాలయంలో ఉండే అవకాశం సెవెన్ డేస్ మనకి ఇస్తున్నారంటే అది ఒక గొప్ప అవకాశంగా మనం భావించాలి. ఆ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. చక్కగా సేవ చేసుకొని తిరిగి ఇంటికి రావాలి. ఒకసారి సేవకు వెళ్తే మరలా ఎప్పుడు వెళ్తామా అన్న ఫీలింగ్ అయితే తప్పనిసరిగా కలుగుతుందండి. అంత బాగుంటుంది. మేము చేసిన సేవల్లో ఎన్నో మంచి సేవలు ఉన్నాయండి. ఆ సేవలన్నీ మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. సెకండ్ రోజు ఇంక ఈవినింగు టెంపుల్ డ్యూటీ అయితే వచ్చిందని చెప్పాను కదా, ఆ డ్యూటీ ఎలా జరిగిందనేది కూడా మీకు ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. రూల్స్ కూడా షేర్ చేస్తానండి. ఎందుకంటే టెంపుల్ డ్యూటీకి ఇది వరకు నేను వెళ్ళినప్పటికీ ఇప్పటికీ చాలా రూల్స్ అయితే మారాయి, అవన్నీ మీకు షేర్ చేస్తాను. టెంపుల్ డ్యూటీ రూల్స్ మాత్రం ఖచ్చితంగా తెలుసుకునే వెళ్ళండి, ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బంది పడాలి. టెంపుల్ డ్యూటీ దగ్గర మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వరండి. ఏ చిన్న మిస్టేక్ ఉన్నా బయటకైతే పంపించేస్తారు. మా సేవలో టూ డేస్ అయితే ఇలా గడిచాయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.